గుంటూరు ఛానల్ అభివృద్ధి కోసం మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు నేను శాంక్షన్ చేస్తే దాన్ని ఒక్క రూపాయి ఖర్చు పెట్టలా. గుంటూరు బాపట్ల రోడ్డు కొమ్మమూరు సాగునీటి కాలువపై కొత్తగా బ్రిడ్జి కోసం ముప్పై ఐదు కోట్లు ఇస్తే దాన్ని నిర్మించకుండా వదిలేసే పరిస్థితికి వచ్చారు. ఇక్కడ అబ్దుల్ కలాం రోడ్లు ముస్లింల కోసం షాదీఖాన్ నిర్మాణానికి కోటి ఇరవై ఐదు లక్షలు ఇస్తే పనిచేసావా నువ్వు? పూర్తి చేశారా మీరు? అది చేయలా. ఇంకో పక్క పొన్నూరు పురపాలక సంఘంలో నిడుబ్రోలు నిరుబ్బులో త్రాగునీటి సౌకర్యం కోసం మూడు కోట్ల రూపాయలు ఇస్తే అది కూడా మొదలు పెట్టకుండా నీటి ఎద్దడి తెచ్చే పరిస్థితికి వచ్చావు. ఇంకో పక్క పెదకాకాని మండలంలో పైప్ లైన్ల అనుసంధానం పెండింగ్ పెట్టి అది కూడా శాంక్షన్ చేస్తే నీళ్లు రాకుండా ఈరోజు ఉప్పలపాడు వెంకటకృష్ణాపురంలో త్రాగునీటి సమస్య వచ్చే పరిస్థితి వచ్చింది. పొన్నూరు మండల పరిధిలో చేపట్టిన ఎత్తిపోతల పథకం నిలిపేసే పరిస్థితికి వచ్చారు. ఒక్క పని కూడా పూర్తి చేయలేదు. వీరయ్య చౌదరి ఎత్తిపోతల పథకం, చింతలపూడి, కసుమర్రు కసుమర్రు ఎత్తిపోతల పథకాలు కూడా మూసేసే పరిస్థితికి వచ్చారు. పొన్నూరు పట్టణంలో పోలీస్ స్టేషన్ నుంచి కూరగాయల మార్కెట్ వరకు మొదలుపెట్టిన పనులు కూడా నిలిపేశారు. అవునా కాదా తమిళలో? పనులు నిలిచిపోయినాయి, ఎమ్మెల్యే వసూళ్లు పెరిగాయి.